Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, సౌత్లో ఇంకొక popular university Amrita University. So Amrita యూనివర్సిటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయిపోయింది. సో చెప్పాను కదా మీకు ముందే, ఒక్కసారి JEE mains release అయిపోయిందంటే అన్ని నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయని చెప్పేసి. సో అమృత నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయిపోయింది అనమాట. సో ఈ వీడియోలో మనం వచ్చేసి అమృత గురించి డిస్కస్ చేస్తాం. ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ వెల్లూరు నోటిఫికేషన్ రిలీజ్ అయింది, ఆ వీడియో చేశాను. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సంబంధించినటువంటి వీడియో కూడా చేశాను అనమాట. మణిపాల్కి సంబంధించినటువంటి వీడియో కూడా చేశాను. మన ప్లేలిస్ట్లో అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ఆ వీడియోస్ చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకున్నట్లయితే ఒక క్షణం ఆగి లైక్ అయితే ఇవ్వండి అనమాట. అదేవిధంగా హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. డిస్క్రిప్షన్లో మన free WhatsApp group, Telegram group ఉంటుంది. అక్కడ మీరు జాయిన్ అయినట్లయితే నేను చేసేటువంటి వీడియోస్ అన్నీ అప్డేట్గా అక్కడ పోస్ట్ చేయబడతా ఉంటాయి కాబట్టి ఆ రెండు గ్రూప్లో మీరు జాయిన్ కావచ్చు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనము ముఖ్యంగా ఏదైతే మనకి బీటెక్ ప్రోగ్రామ్స్ ఏమేమి ఉన్నాయి, AEEE అంటే ఏంటి, ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి, what are the important dates, eligibility criteria ఏంటి, మార్కింగ్ స్కీము. ఈ వీడియో చూసినట్లయితే దాదాపు అమృత యూనివర్సిటీ గురించి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది మీకు అనమాట. అన్నీ కవర్ చేస్తాను కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. చూస్తే ఇక మీకు ఎన్ని క్యాంపస్ ఉన్నాయి, ఫీజు ఎంత ఉంది, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, అన్ని వివరాలు తెలిసిపోతాయి అన్నమాట. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇంకా మీ జేఈ జర్నీ కావచ్చు, other private deemed university journey కావచ్చు, ఇవన్నీ మీకు సాఫీగా సాగాలనుకున్నట్లయితే మేము ఒక 2 సర్వీసెస్ అందిస్తున్నాం. అందుట్లో సర్వీస్ 1 వచ్చేసి స్కిల్ టెస్ట్, సర్వీస్ 2 వచ్చేసి మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఫర్ స్టూడెంట్స్. అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతుందో వారి కోసం అందిస్తున్నటువంటి ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనమాట. ఈ ప్రోగ్రామ్ ద్వారా మీరు మా సర్వీసెస్ తీసుకోవచ్చు. అడ్మిషన్ వచ్చేంత వరకు కూడా మీకు గైడెన్స్ ఇస్తాము. దానికి సంబంధించి ఈ మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెడితే సరిపోతుంది. ఏ యూనివర్సిటీ అప్లై చేయాలి, ఏ యూనివర్సిటీ ఎంత ఫీజు ఉంటుంది, మీకు ఏ బీటెక్ బ్రాంచ్ సూటబుల్ అవుతుంది, మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీకు వచ్చే ర్యాంక్ని బట్టి ఈ యూనివర్సిటీస్ మీకు సూటబుల్ అవుతాయా కావా అనేటువంటి అన్ని విషయాలు చెప్తాను అనమాట. సెకండ్ వచ్చేసి స్కిల్ టెస్ట్ ఏదైతే ఉందో, ఈ స్కిల్ టెస్ట్ అనేది మాత్రము ఇండియాలో one of the best skill test, best startup award వచ్చినటువంటి సాఫ్ట్వేర్ మాది. మీ పిల్లల యొక్క స్కిల్స్ పూర్తిగా వాళ్ళు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా 8th class and above students ఎవరైతే ఉన్నారో వారికి ఆన్లైన్లో 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, ఈవెన్ బీటెక్ చదువుతున్నా ఈ ఎగ్జామ్ రాశారంటే అసలు మీకు ఏ స్కిల్స్ ఉన్నాయి, మీకు ఏ కెరియర్ సూటబుల్ అవుతుంది, మీరు ఎక్కడ ఇంప్రూవ్ కావాలి. అసలు ఐఐటి ఫౌండేషన్లో ఉన్న స్టూడెంట్స్కి అయితే 8th 9thలో ఉన్నట్లయితే చెప్పేస్తారనమాట, వీళ్ళు ఐఐటి కొట్టలేస్తారా కొట్టలేరా అని చెప్పేసి. అంత పవర్ఫుల్ టెస్ట్. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ స్టూడెంట్స్ ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకోవచ్చు. అండ్ ఈ ఏదైతే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉందో ఇది కూడా పెయిడ్ ప్రోగ్రామ్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటేనే మెసేజ్ పెట్టండి.
అండ్ స్టూడెంట్స్, ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే అమృతపురి క్యాంపస్ గురించి దాదాపు మన తెలుగు పేరెంట్స్ అందరికీ ఐడియా ఉంటుంది. సో మంచి క్యాంపస్ ఉన్నాయి, చాలా వేలాది మంది స్టూడెంట్స్ చదివారు. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ కనుక తీసుకున్నట్లయితే 8th rank ఉందన్నమాట. NAAC A++ accredited university and world QS rankings కావచ్చు, ఇంకా అదేవిధంగా అదర్ ర్యాంకింగ్స్ కూడా ఉన్నటువంటి ఒక మంచి యూనివర్సిటీ కింద మనం చెప్పుకోవచ్చు Amrita University వచ్చేసి. క్యాంపస్ కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఫొటోస్ చూపిస్తున్నాను అనమాట, ఏ క్యాంపస్ ఎలా ఉంటుంది అని మీరు తెలుసుకోవడం కోసం. ఇది వచ్చేసి మీకు కోయంబత్తూర్ క్యాంపస్, ఎక్కువ స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ చూపించారు కోయంబత్తూర్ క్యాంపస్. ఇది బెంగళూరు అండ్ ఇది చెన్నై క్యాంపస్. అదేవిధంగా ఇక్కడ మీకు అమృతపురి క్యాంపస్ ఉంది. కోయంబత్తూర్ తర్వాత అమృతపురి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. ఇది అమరావతి క్యాంపస్. నెక్స్ట్ వచ్చేసి ఇది నాగర్కోయిల్ అని చెప్పేసి చెన్నైలోనే, తమిళనాడులోనే ఇంకొక క్యాంపస్ అనమాట. ఇప్పుడు ఈ ఇయర్ కూడా ఒక క్యాంపస్ అనేది ఇంక్రీజ్ చేశారు. ఇది వచ్చేసి మనకి హరిద్వార్ క్యాంపస్ ఒకటి కొత్తగా వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఫరీదాబాద్ క్యాంపస్ అనమాట. ఇట్లా మనకి డిఫరెంట్ క్యాంపస్ ఉన్నటువంటి యూనివర్సిటీ. సో దాదాపు ఇక్కడ మీకు 8 క్యాంపస్ అనేవి ఇవ్వటం అనేది జరిగింది. సో మనకు అమరావతిలో ఏపీ అమరావతి క్యాంపస్ ఉందన్నమాట. బెంగళూరు, అమృతపురి, చెన్నై, కోయంబత్తూరు, నాగర్కోయిల్. ఈ కోయంబత్తూరు, నాగర్కోయిల్, చెన్నై తమిళనాడు సంబంధించినవి. ఇది ఫరీదాబాద్ క్యాంపస్, ఇక్కడ 3 బ్రాంచెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇది తీసుకున్నట్లయితే హరిద్వార్ క్యాంపస్లో కూడా 3 బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి 60% అనేది మ్యాథ్స్లో ఉండాలి, మినిమం 55% అనేది ఈచ్ సబ్జెక్ట్లో వచ్చి ఉండాలన్నమాట. అండ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్లయితే 1 July 2004 నుంచి 30th June 2010 in between ఎవరైతే జన్మిస్తారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చి మీకు ఇక్కడ 110 క్వశ్చన్స్ అడుగుతారనమాట. టోటల్గా 300 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. 2 hours 50 minutes exam ఉంది. మ్యాథమెటిక్స్ నుంచి హైయెస్ట్ క్వశ్చన్స్ వస్తాయి, తర్వాత ఫిజిక్స్ నుంచి, తర్వాత కెమిస్ట్రీ నుంచి వస్తాయి. అదేవిధంగా ఇక్కడ మీకు ఈ ఇయర్ కొత్తగా క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ అనేది పెట్టడం అనేది జరిగిందనమాట. ఇంగ్లీష్ నుంచి ఒక 5 క్వశ్చన్స్ వస్తాయి. ఈచ్ క్వశ్చన్కి 3 మార్క్స్ అనమాట. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. సిలబస్ వచ్చేసి మనకి ఎన్సీఈఆర్టీ, సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది. జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ ఈజీగా ఈ సిలబస్ని క్రాక్ చేయగలరు. అండ్ అప్లికేషన్ ఫీజు కనుక మీరు తీసుకున్నట్లయితే మీరు ఓన్లీ AEEE apply చేసినా, AEEE plus JEE apply చేసినా, అంటే ఇక్కడ ఒక 70% ఆఫ్ the seats వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా, ఒక 30% of the seats JEE mains కూడా ఇస్తారనమాట. కాబట్టి రెండింటికి మీరు అప్లై చేసిన 1300. అండ్ ఓన్లీ ఫేజ్ 2 అప్లై చేయాలనుకున్నట్లయితే ఎవరైతే ఫేజ్ 1లో మీరు అప్లై చేస్తారో వాళ్ళకి ఎక్స్ట్రా ఒక 600 కట్టాల్సి ఉంటుంది. ఓన్లీ జేఈ ద్వారా అప్లై చేసుకున్న వాళ్ళు ఒక 500 రూపీస్ అనేది పే చేసి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది కొంత బేసిక్ ఇన్ఫర్మేషన్. ఇంకా మనం ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే సో డేట్స్ గురించి మనం చెప్పుకున్నట్లయితే ఫేజ్ 1 ఫేజ్ 2గా జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి మనకి ఫేజ్ 2 ఇక్కడ ఏప్రిల్ మేలో ఉంటుందన్నమాట. ఫేజ్ 1 మాత్రం మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 15, 2026. కాబట్టి ఇది కొంత ముందుగా ఉంది డేటు, ఇది ఒకటి చూసుకోండి మీరు. అదేవిధంగా మీకు ఇందాక చెప్పినట్టుగా 70% ఆఫ్ సీట్స్ వచ్చేసి AEEE ద్వారా, అదేవిధంగా AEEE exam ద్వారా 30% ఆఫ్ సీట్స్ వచ్చేసి ఇక్కడ మనకి JEE main score ద్వారా ఇస్తారనమాట. అండ్ ప్లేస్మెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మనకి హయ్యెస్ట్ ప్యాకేజ్ 80 lakhs దాకా వచ్చింది మనకి. యావరేజ్ ప్యాకేజ్ 9 lakhs ఉంది. అండ్ ప్లేస్మెంట్ రేట్ వచ్చేసి మనకి ఇక్కడ దాదాపు స్టూడెంట్స్ 92% ఉందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ మనకి 100% ప్లేస్మెంట్ అసిస్టెన్స్, ప్లేస్మెంట్ కాదు ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అంటే ట్రైనింగ్ అండ్ ప్రోగ్రామ్ అనమాట. ఫీజు వీవర్ కూడా ఉందన్నమాట. అంటే ఫీజెస్ కూడా కొంచెం తగ్గిస్తామని చెప్పేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఏందనేది మనం డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మీకు దాదాపు ఈ 8 బ్రాంచెస్ కలిపి మొత్తం అన్నింటిలో కలిపి మీకు వచ్చేసి ఇక్కడ మొత్తము 15 బ్రాంచెస్ ఉన్నాయి. ఈ 15 బ్రాంచెస్ కూడా అన్ని ఇంజనీరింగ్ బ్రాంచెస్ అనమాట. ఈ టోటల్గా 8 క్యాంపస్లో ఉన్నటువంటి ఈ 15 ఇంజనీరింగ్ బ్రాంచెస్ మళ్ళీ క్లియర్ కట్గా చూద్దాము. అంటే మనకి అమరావతి క్యాంపస్ తీసుకున్నట్లయితే ఒక 4 బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. సో కొత్తగా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and data science వచ్చింది ఇయర్. సో ఈ కొత్త బ్రాంచ్ అనమాట. Computers and communication engineering, computer science engineering, computer science and engineering with artificial intelligence స్పెషలైజేషన్తో ఈ బ్రాంచ్ ఉందన్నమాట. ఇది అమరావతి క్యాంపస్. ఇక ఫీజు అనమాట, చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ కావాల్సింది ఫీజు. ఇక్కడ వీళ్ళు స్కాలర్షిప్స్ ఇస్తూనే ఉంటారు అనమాట. అంటే స్కాలర్షిప్ ఇవ్వడం అంటే మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచి స్కోర్ వచ్చినట్లయితే ఒక్క 10% ఆఫ్ the seats ఇదనమాట. స్లాబ్ 1 కింద వస్తారు మీరు. 10% ఆఫ్ the seats ఒక 100 ఉన్నాయంటే ఒక 10 సీట్స్ మీకు 1 లక్ష రూపాయలకి ఫీజుకి ఇస్తారనమాట. అది ఇంకా 30% ఆఫ్ the seats ఇది స్కాలర్షిప్ 2 కిందకు వస్తుంది. ఇక్కడ మీకు 2 lakhs ఇస్తారనమాట. ఒక 45% ఆఫ్ the seats scholarship 3 అంటే స్లాబ్ 3 అనుకోవచ్చు, 2,75,000 ఉంటుంది. ఓకేనా. ఒక 15% ఆఫ్ the seats వస్తే మీకు నాన్ స్కాలర్షిప్ స్కీమ్ అనమాట. మీరు AEEE రాసుంటే చాలు, మీరు డబ్బులు కడతాం 5 లక్షలు అంటే మీకు సీట్ ఇచ్చేస్తారు. ఇలా మీకు స్కాలర్షిప్ అంటే మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్లో వచ్చినటువంటి స్కోర్ ఆధారంగా ఈ స్లాబ్లోకి వచ్చినట్లయితే ఈ 10% ఆఫ్ the స్టూడెంట్స్లో మీరు ఉన్నట్లయితే మీకు అంత ఫీజు అనేది ఉంటుందన్నమాట. మిగతా హాస్టల్ మెస్ ఫీజు కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ కూడా అదర్ దాన్ సిఎస్సి బ్రాంచ్ అయితే మీకు మ్యాక్సిమం ఫీజు 2,50,000 వరకు ఉందన్నమాట. కొంత చేంజ్ అయ్యే అవకాశం ఉంది ఈ అకాడమిక్ ఇయర్లో. మ్యాక్సిమం 99% చేంజ్ కావు కానీ చెప్పలేము. ఇది మనకి అమరావతి క్యాంపస్లో ఉన్నటువంటి ఖర్చు. అంటే దాదాపు చూడండి ఇక్కడ ట్యూషన్ ఫీజే మీరు 5 లక్షలు కనుక పే చేస్తా అంటే AEEE rank ఉంటే చాలు మీకు సీట్ వచ్చేస్తుంది. కానీ మీకు మంచి 1 ల్యాక్లోనే మీరు చదువు అయిపోవాలనుకున్నట్లయితే టాప్ 10%లో మీరు ఉండాలన్నమాట.
ఓకేనా? ఇది అమరావతి క్యాంపస్ గురించి. అదేవిధంగా మనకి అమృతపురి క్యాంపస్ ఉంది. అమృతపురి క్యాంపస్లో కూడా మనకి 10 ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. సో ఈ ఇంజనీరింగ్ బ్రాంచెస్లో మనకి ఎంత ఫీజు ఉన్నాయని కూడా మనం చూద్దాం. సేమ్ ఇక్కడ కూడా మీకు మ్యాక్సిమం ఫీజు వచ్చేసి మీకు 6 lakh ఉందన్నమాట. అదేవిధంగా ఇక్కడ స్కాలర్షిప్స్ అనేవి మీకు ఇక్కడ వచ్చినట్లయితే 1,25,000, అంటే మన ఏదైతే ఈ క్యాంపస్ ఉందో అమరావతి క్యాంపస్ కంటే ఒక 25,000 పెరిగింది. స్లాబ్ 2లో 2,40,000, స్లాబ్ 3లో 3,25,000 అనమాట. ఈ సీట్స్ పర్సంటేజ్ అండి, ఇవన్నీ కూడా సీట్స్ పర్సంటేజ్ 10%, 30%, 45%. అంటే ఇక్కడ తక్కువ ఫీజుకి మీకు 10% ఇస్తున్నాడు. మ్యాక్సిమం 45, 30 అంటే 70% ఆఫ్ the seats మీకు 2,40,000కి 3,25,000కి ఇస్తున్నాడు. ట్రిపుల్ ఈ మెకానికల్ అయితే మీకు ఇంకొంచెం తక్కువకే వస్తుంది అనమాట. ఇది కూడా మీకు ఇక్కడ హాస్టల్ ఫీజు ఇవన్నీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి అమృతపురి క్యాంపస్. నెక్స్ట్ తీసుకున్నట్లయితే బెంగళూరు క్యాంపస్ అనమాట. ఇక్కడ మనకి 9 ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఉన్నాయి. ఏ బ్రాంచెస్ ఏంటనేది ఒకసారి మీరు డిస్ప్లే కనబడుతుంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఫీజెస్ కూడా మీకు ఎక్కువగానే ఉంటాయి అనమాట. సో 6 lakhs మొత్తం మీకు నాన్ స్కాలర్షిప్ ఫీజు అనమాట. మిగతా వచ్చేసి 1,25,000, 2,40,000, 3,25,000 ఇవన్నీ కూడా కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి ఫీజెస్. ఇది ట్రిపుల్ ఈ మెకానికల్ సంబంధించినటువంటి ఫీజెస్ అనమాట. ఇవి 1 lakh నుంచి 2,50,000 వరకు ఉంటాయి. హాస్టల్ ఫీజు అనేది కూడా మీకు ఒక 53,000 వరకు ఉంటుంది అనమాట. ఇది మీకు బెంగళూరు క్యాంపస్. బెంగళూరు క్యాంపస్ తర్వాత చెన్నై క్యాంపస్ తీసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనకి ఒక 8 ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఉన్నాయి. రోబోటిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, మెకానికల్ ఉంది, కంప్యూటర్ సైన్స్లో artificial intelligence, cyber security, core computer science ఉంది, కంప్యూటర్ సైన్స్ విత్ కమ్యూనికేషన్ ఉంది, ఆటోమేషన్, రోబోటిక్స్ ఉన్నాయి అనమాట. ఇటువంటి బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఫీజెస్ ఏం తక్కువగా ఉండవు. ఇక్కడ కూడా ఫీజెస్ మన అమరావతి క్యాంపస్కి దగ్గరగా ఉంటాయి అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే 5 లక్షలు maximum fee per year, 1 lakh minimum fee. ఇది కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ అనమాట. ఇంక కొన్ని కంప్యూటర్ సైన్స్లో స్పెషలైజేషన్స్ ఉంటాయి కదా, ఈ ECE computers and communication engineering అయితే మీకు మ్యాక్సిమం ఫీజు 2,50,000 ఉంటుంది. మెకానికల్ ఫీజు అయితే మీకు 2 lakhs, నార్మల్గా స్కాలర్షిప్ అయితే 1 lakh ఉంటుంది అనమాట. చెన్నైలో అయితే మీరు బయట కూడా ఉండొచ్చు, బస్ ఫీజు కూడా అక్కడ ఇవ్వటం అనేది జరిగింది. ఇది వచ్చేసి మీకు ట్యూషన్ ఫీజు అనమాట, అది వచ్చేసి మీకు బస్ ఫీజు. ఇక మ్యాక్సిమం చాలామంది ఎక్కువ ఇష్టపడే క్యాంపస్ కోయంబత్తూర్ క్యాంపస్ అనమాట. ఇది మెయిన్ క్యాంపస్, ఇది కూడా మనకి కోయంబత్తూర్లో ఉంది, తమిళనాడులో. ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ మీకు artificial intelligence, data science, specialization medical engineering అని ఇచ్చారండి. ఇది దాదాపు ఎక్కడా లేదు ఇది ఈ బ్రాంచి. సో రేపు మెడికల్ రంగంలో కొంత రెవల్యూషన్ రాబోతుంది ఏఐ వల్ల, కాబట్టి ఈ బ్రాంచ్కి అయితే డిమాండ్ ఉంటుంది. అండ్ అదర్ బ్రాంచెస్ స్పెషలైజేషన్స్ కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చు అనమాట. సో చాలా బ్రాంచెస్ అనేవి ఉన్నాయి.
ఇంజనీరింగ్లో. నాకైతే కొంత ఈ బ్రాంచ్ బాగా నచ్చింది. కొంత మెడికల్ వైపు ఇంట్రెస్ట్ ఉండి ఏ అప్లై చేద్దాం అనుకున్న స్టూడెంట్స్ అటువైపు వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా మీకు మ్యాక్సిమం ఫీజు 6 lakhs ఉంటుంది. మీకు జస్ట్ ర్యాంక్ ఉంటే చాలు, 6 లక్షలు కడతా అంటే మీకు సీట్ ఇచ్చేస్తారు. 10% ఆఫ్ సీట్స్ 1,25,000కి, 30% ఆఫ్ సీట్స్ 2,65,000కి, ఈ స్లాబ్ 3 వచ్చేసి మీకు 3,50,000కి ఇస్తారు అనమాట. ఇవి మెయిన్ బ్రాంచెస్. ఇక బ్రాంచెస్ మీకు తగ్గుతున్న కొద్దీ ఫీజు అనేది తగ్గుతూ ఉంటుంది. మినిమం ఇక్కడ triple E mechanical, electronics and computer ఇవి కూడా 3,50,000కి వస్తూ ఉంటాయి. అవి తీసుకొని కూడా కొంతమంది సాఫ్ట్వేర్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. But that is your own అనమాట. ఇది కోయంబత్తూర్ సంబంధించినటువంటి రిజల్ట్స్. ఒకవేళ ఇది మీకు అప్లై చేయాలనుకున్నట్లయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. జస్ట్ మీరు ఏం లేదు, మీ పర్సనల్ డీటెయిల్స్ అంటే మీ మొబైల్ నెంబరు, మీ ఇమెయిల్ ID, మీ నేమ్ అంతా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు మీ మిగతా డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి మీ అమౌంట్ కనుక పే చేసినట్లయితే ఫేజ్ 1కి అప్లై చేసుకోవచ్చు, ఫేజ్ 2కి అప్లై సపరేట్గా చేసుకోవచ్చు. మీ ఇష్టం ఎలా అంటే అట్లా చేసుకోవచ్చు అనమాట. జేఈ మెయిన్ స్కోర్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇక్కడ ఎగ్జామ్ అనేది ఆన్లైన్ మోడ్లో జరుగుతూ ఉంది. మనకి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే అనంతపురము, గుంటూరు, కాకినాడ, ఈస్ట్ గోదావరి ఇట్లా ఇవన్నీ కూడా మనకి సెంటర్స్ ఆ బుక్లెట్లో ఇచ్చాడు. తెలంగాణలో కూడా మనకి ఇవి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనమాట. ఇక్కడికి వీళ్ళ సెంటర్స్కి వెళ్ళి నార్మల్గా అయితే ఒక ఇంజనీరింగ్ కాలేజీలో తీసుకుంటారు వీళ్ళు. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇవి ఎగ్జామినేషన్ సెంటర్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది అసలైన లాజిక్ అనమాట. మీకు స్కాలర్షిప్ ఇస్తున్నారు కదా, అది ఫస్ట్ ఇయర్ వరకే. అది మీరు మెయింటైన్ చేయాలంటే 8 CGPA maintain చేయాలి, 7.5 CGPA maintain చేయాలి ఫస్ట్ ఇయర్ తర్వాత. అవి రాకపోతే అవి మీకు మళ్ళీ వాడు మీకు మొత్తం ఫీజు అనేది కట్టిస్తాడు అనమాట, ఫీజు పెంచేస్తాడు. 8 to 7.5 కదా సార్ అనుకోవచ్చు మీరు. అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ చెప్పారు, ఈ కాలేజీలో CGPA తెచ్చుకోవటం అనేది అంత ఈజీ కాదు సార్ అని చెప్పి. ఇంత పెద్ద కాలేజీల గురించి ఓపెన్గా నేను కామెంట్ చేయలేను. ఈ కాలేజే కాదు, ఈ యూనివర్సిటీ కాదు, అదర్ యూనివర్సిటీస్లో కూడా స్టూడెంట్స్ని మాట్లాడినప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది నేను పర్సనల్ కౌన్సిలింగ్లో మాట్లాడతాను తప్ప పబ్లిక్లో మనం మాట్లాడితే బాగోదు. కాబట్టి కొంత ఆలోచించుకొని జాయిన్ కండి. కొంత స్ట్రిక్ట్గా ఉంటుంది కాలేజీ. ఫుడ్ విషయంలో కొంత మీకు కోయంబత్తూరు తమిళనాడులో అయినా అమృతపురి వెళ్ళినా కొంత ఫుడ్ చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. CGPA విషయంలో కూడా మీరు అనుకున్నంత ఈజీగా రాదు. ఆ స్లాబ్ సిస్టమ్ అనేది వన్ ఇయర్ వరకు మీకు హ్యాపీగానే ఉంటుంది, కానీ బట్ సెకండ్ ఇయర్ నుంచి మీరు అంత CGPA తెచ్చుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది అనమాట. ఇంకా చాలా విషయాలు అన్నీ మీరు మన మెంటర్షిప్లో జాయిన్ అయినట్లయితే నేను ఖచ్చితంగా మీకు చెప్పి గైడ్ చేయగలుగుతాను. వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్, మెయిల్ ఐడీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు అప్లై చేయాలనుకున్నట్లయితే అప్లై చేసి, ఇక డౌట్స్ ఉన్నట్లయితే వీరికి కాల్ చేసి కనుక్కోండి. అండ్ ఈ కాలేజీలో మీరు ఎటువంటి మీడియర్స్ అంటూ ఉండరు, డైరెక్ట్గా AEEE రాసి జాయిన్ కావటమే, మిగతావన్నీ కూడా నమ్మకండి. అండ్ మీకు ఈ గైడెన్స్ కనుక కావాలనుకున్నట్లయితే, అమృతలో జాయిన్ కావాలనుకున్నట్లయితే ఇది మీకు సూటబుల్ అవుతుందా కాదా అనేటువంటి టెస్ట్ చేసి మీకు చెప్తాను అన్నమాట. కాబట్టి ఒకసారి ఏ యూనివర్సిటీ జాయిన్ అవుతున్నా కానీ ముందు మీకు సూటబుల్ అవుతుందా లేదా తెలుసుకోండి. ఏదో ఎగ్జామ్ రాసాము పోయి జాయిన్ అయ్యామంటే కాదు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అవి మనకు అనుకూలంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. నాకంటే పర్సనల్గా మెసేజ్ వస్తాయి కాబట్టి నాకు తెలుసు కాబట్టి కొంత పేరెంట్స్ని గైడ్ చేస్తుంటాను, పేరెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాను. కాబట్టి ఆల్రెడీ నాకు ఒక పేరెంట్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, బట్ ఈ పబ్లిక్ డొమైన్లో నేను మాట్లాడలేను. మిగతా అన్ని కూడా మీరు ఏమైనా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది తీసుకోండి. ఇప్పటి నుంచి మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు నేను గైడ్ చేస్తూ మీరు ఒక మంచి కాలేజీలో మీరు అనుకున్నటువంటి మంచి బ్రాంచ్లో సీట్ వచ్చే విధంగా మేము గైడ్ చేస్తాం అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.